హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ బాగున్నారా ఫ్రెండ్స్ మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ అయితే కామెంట్ చేసేయండి లేట్ లేకుండా అయితే వెళ్దాం ఈ వీడియోలో కోయట్లో ఈరోజు బంగారు ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇప్పుడు కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరిచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూసుకున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సింలు క్లిక్ చేసి అనే మీదని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కోయట్లో బంగారు ధరలు తెలుసుకోవచ్చు అలాగే ఈరోజు చిన్న ఇరవై నాలుగు క్యారెట్ ఈరోజు చిన్ననూ ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ఒక గ్రామ్ వచ్చి ముప్పై రెండు దినాలా ఏడు వందల డెబ్బై పీల్స్ అయితే ఉంది ఇరవై రెండు క్యారెట్ల బంగారం చూసుకుంటే గనక ఒక గ్రామ్ వచ్చి ముప్పై దినాల యాభై పీల్స్ అయితే ఉంది ఇరవై ఒక్క క్యారెటర్ బంగారం చూసుకుంటే గనక ఒక గ్రామ్ వచ్చి ఇరవై ఎనిమిది దినాల ఆరు వందల పీల్స్ అయితే ఉంది పద్దెనిమిది క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ఇరవై నాలుగు దినార్ల ఐదు వందల ఫీల్స్ అయితే ఉంది చూసారు కదా ఫ్రెండ్స్ ఈరోజు కోయట్లో బంగారు ధరలు ఎలా ఉన్నాయో మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి